నా పేరు శ్రీనివాస్ రెడ్డి. మనం ఒంగోలు రూట్ సెట్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. మా రూట్ సెట్లో మనము ఉమ్మడి ప్రకాశం జిల్లా చెందిన నిరుద్యోగ యువతకి 64 కోర్సుల్లో ట్రైనింగ్ ఇస్తూ ఉంటాము. దాంట్లో భాగంగానే ఈ నెల అంటే ఏప్రిల్ 12వ తేదీ నుంచి 15 మే వరకు అంటే 34 రోజుల పాటు జూనియర్ బ్యూటీ ప్రాక్టీషనర్ కోర్సులో అంటే బ్యూటీ పార్లర్ మేనేజ్మెంట్ కోర్సులో మన ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందినటువంటి నిరుద్యోగ మహిళలకు 18 సంవత్సరాలు నిండి ఉండి 45 సంవత్సరాల లోపు వాళ్ళకి ఈ ట్రైనింగ్ ఇస్తామండి. ట్రైనింగ్ మొత్తం 35 రోజులు 34 రోజులు ఉంటుంది. ట్రైనింగు మరియు ఇక్కడ భోజన సౌకర్యం, వసతి సౌకర్యం అన్నీ ఫ్రీగా ఉంటాయండి. సో ఈ కోర్సులో మీ పేరు నమోదు చేసుకోదలుచుకున్న వారు ఈ క్రింది నెంబర్కి కాల్ చేసి మీ పేరు నమోదు చేసుకోగలరు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9573363141. సో దయచేసి మన ఉమ్మడి ప్రకాశం జిల్లా చెందిన నిరుద్యోగ మహిళలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you.